హలో అండి, welcome to VCooks17. Today's recipe ఏంటంటే పప్పు సాంబార్. రసంలోకి ఎందులోకైనా సైడ్ డిష్గా నంజుకోవడానికి చాలా చాలా టేస్టీగా ఉంటే రెసిపీ అండి. కందగడ్డతో చాలా ఫాస్ట్గా చేసుకొని రెండు రకాల రెసిపీస్ చూపిస్తాను. కందగడ్డని ఈ సైజులో కట్ చేసేసుకోండి. మరి ఎక్కువగా కుక్ అయిపోకుండా తినేటప్పుడు బాగుంటుందన్నమాట. మరీ చిన్నవిగా కాకుండా ఈ సైజులో చేసేసుకున్నారంటే బాగుంటుంది. కట్ చేసేసుకున్న తర్వాత సాల్ట్ వాటర్లో వేసేసుకోండి. కనీసం 2-3 సార్లైనా నీళ్ళను చేంజ్ చేసుకుంటూ బాగా నీట్గా కడుక్కోండి ఉప్పు వేసుకొని. అలా చేసుకున్నట్లయితే బాగా నీట్గా క్లీన్ అవుతుందన్నమాట. కందగడ్డ అనేది నస లేకుండా బాగా వస్తుంది. నీట్గా వాష్ చేసేసుకున్న తర్వాత మీరు ఒక స్ట్రైనర్లో వేసి పెట్టేశారనుకోండి, 5 నిమిషాల పాటు వేసి పెట్టేస్తే నీళ్ళంతా మొత్తం డ్రైన్ అయిపోతుంది. ఇప్పుడు ప్యాన్లో చేస్తాం కదా, ఆ ప్యాన్లోనే వేసేసుకోండి మీరు ఒకేసారి. ఇది తక్కువ ఆయిల్తోనే చాలా టేస్టీగా తయారైపోతుందండి ఈ డిష్ అనేది. ఒక పావు స్పూన్ వరకు పసుపు, ఒక స్పూన్ వరకు కారం, వాటికి సరిపడా సాల్ట్ వేసేసుకొని మసాలా అంతా పట్టేలాగా బాగా 2-3 నిమిషాలు మొత్తం వాటన్నిటికీ పట్టించేసేయండి. మనం అరటికాయ, వంకాయతో ఈ విధంగా చేస్తాం కదా, అలాగే అన్నమాట. అయితే అవి చాలా తొందరగా కుక్ అయిపోతాయి, మనం ఉడికించాల్సిన అవసరం లేదు. కందగడ్డనైతే వాటితో పోల్చుకుంటే కొంచెం ఎక్కువ టైం పడుతుంది కాబట్టి కొద్దిగా నేను తక్కువ ఆయిల్ పట్టడం కోసం ఈ విధంగా బాయిల్ చేసి దాని తర్వాత ఫ్రై చేస్తున్నాను. కర్డ్ వేయడం అనేది పూర్తిగా నా ఓన్ ఐడియా అండి. కొంచెం కర్డ్ వేస్తే చికెన్కి మనం వేస్తాం కదా, ఆ విధంగా తొందరగా కుక్ అయిపోతుంది. At the same time taste కూడా చాలా బాగుంటుందండి, ఆ పులుపు అనేది కొంచెం తగలడం వల్ల. మధ్య మధ్యలో మీరు చెక్ చేసుకుంటూ ఉండాలి, ఎందుకంటే ఒక్కొక్కసారి వాటర్ అనేది ఎక్కువ వస్తుంది, ఒక్కొక్కసారి రాదు కదా. అప్పుడు మీరు ఏం చేస్తారంటే కొద్ది కొద్దిగా నీళ్ళను చిలకరించుకుంటూ మొత్తం మసాలా అంతా వాటికి పట్టి 60 to 70% cook అయ్యేంత వరకు మీరు కుక్ చేసేసుకోవాలి. మీకు మాడిపోయినప్పుడు 1-2 స్పూన్ల వరకు మధ్య మధ్యలో వాటర్ వేసుకోండి. చూడండి, పూర్తిగా అయితే కుక్ అవ్వదు, అలా కుక్ చేస్తే కూడా అంత బాగోదు. 60 to 70% cook చేసుకుంటే సరిపోతుందన్నమాట. మొత్తం వాటర్ అంతా డ్రై అయిపోయేంత వరకు మీరు కుక్ చేసేసుకోండి. ఎక్కువ టైం కూడా ఏం పట్టదండి, 4 నుంచి 5 నిమిషాలు పడుతుంది అంతే. వాటన్నిటిని ఒక బౌల్లో తీసేసుకొని నీట్గా మళ్ళీ అదే ప్యాన్ పెట్టుకొని మనం చేసేసుకోవచ్చండి.
పాన్ పెట్టుకొని ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆయిల్కి సరిపడా మొత్తం ప్లేస్ చేసేయండి. అన్నిటినీ ఆ విధంగా సర్దేసుకున్న తర్వాత మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసేసుకుంటే, ఇందాక ఆల్రెడీ మనకు కుక్ అయిపోయినాయి కదండి, ఊరికి ఇవి ఆయిల్లో కొంచెం రోస్ట్ అవ్వాలంతే, కొంచెం క్రిస్పీగా. అప్పటికప్పుడే తింటే చిప్స్ లాగా చాలా క్రంచీగా ఉంటాయండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీకు గనుక ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే, నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి VCooks ఛానల్ని. చాలా ఫాస్ట్గా అయిపోతుందండి ఈ ఫ్రై అనేది. ఒకటి పట్టుకొని చూస్తే మీకు బాగా రోస్ట్ అయిందా లేదా ఇంకా బాగా కుక్ అయిపోయిందా అని తెలుస్తుంది. ఒక 4 నిమిషాల్లోనే ఇవన్నీ ఫ్రై అయిపోయాయండి. నేనైతే మా హస్బెండ్కి లంచ్ బాక్స్లో సైడ్ డిష్గా ఇచ్చేస్తున్నాను. సో తప్పకుండా ట్రై చేయండి ఈ పద్ధతిలో. సో ఇప్పుడు మరొక స్టైల్ చూసేద్దామండి. కందగడ్డ చిప్స్ లాగా అనమాట. చాలా చిన్న చిన్న కట్ చేసేసుకున్నాను. మీరు పొడవుగా అయినా కట్ చేసుకోవచ్చు. ఒక చిన్న కప్లో కొద్దిగా సాల్ట్ వేసుకోండి. కొంచెం నీళ్లు వేసుకొని బాగా మెల్ట్ అయ్యేంత వరకు దాన్ని కలిపేసుకోండి. అది పక్కన పెట్టేసుకోండి మీరు. ఇప్పుడు ఒక పెనం పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత సిమ్లో పెట్టేసుకోండి. ఆయిల్కి సరిపడా మీరు కట్ చేసి పెట్టుకున్న కందగడ్డ చిప్స్ ఉన్నాయి కదా, అవి వేసేసుకోండి. మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని మీరు బాగా క్రంచీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా అందులో సాల్ట్ వాటర్ వేసుకోవాలండి. ఎందుకంటే మనం ఫ్రై చేసేసి పైనుంచి ఉప్పు కారం వేసేదానికంటే ఇలా ఫ్రై అయ్యేటప్పుడే కొద్దిగా సాల్ట్ వాటర్ని వేసినట్లయితే అది సాల్ట్ అనేది బాగా పీల్చుకొని చాలా చాలా టేస్టీగా తయారై వస్తాయండి ఆ చిప్స్ అనేటివి. మీరు ఏం భయపడకండి, మీకు లైవ్లోనే చూపించాను కదా, అక్కడ కొద్దిగా అవి తడిగా ఉంటాయి కాబట్టి మనం కొద్దిగా సాల్ట్ వాటర్ని వేసినా కూడా ఎగరదండి. ప్లెయిన్ ఆయిల్లో వేస్తే ఎగురుతుంది, కానీ మీరు కందగడ్డ వేసిన తర్వాత కొంచెం వేశారనుకోండి సాల్ట్ వాటర్ అనేది మీకేమీ ఎక్కువ ఎగరదండి.
ఫ్లేమ్ అనేది తగ్గించి మీరు సాల్ట్ వాటర్ అనేది యాడ్ చేయండి. ఇంకా మీకు భయంగా అనిపిస్తే పైన ఏదైనా లిడ్ కవర్ చేయండి. బట్ టేస్ట్ మాత్రం అది సాల్ట్ అనేది అబ్జార్బ్ చేసుకొని చాలా చాలా టేస్టీగా వస్తాయి. మళ్ళీ సెకండ్ బ్యాచ్ వేసేటప్పుడు ఆయిల్ అనేది మళ్ళీ హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేడెక్కిన తర్వాత మాత్రమే నెక్స్ట్ బ్యాచ్ అనేది వేయాలండి. అప్పుడే మీకు చాలా క్రంచీగా ఉండే చిప్స్ వస్తాయి. ఇంకా ఏంటంటే అవి టేస్టీగా కూడా ఉంటాయి. ఆయిల్ అనేది కూడా అబ్జార్బ్ చేయదు. సో అంతే విధంగా అన్ని బ్యాచెస్ కాల్ చేసుకుని తర్వాత పైనుంచి కొద్దిగా కారాన్ని చల్లుకుంటే సరిపోతుందండి. ఆల్రెడీ మనం ఉప్పు అనేది వేసాం కదా, కాబట్టి ఓన్లీ చిల్లీ పౌడర్ చల్లుకుంటే సూపర్ టేస్టీగా ఉండే కందగడ్డతో రెండు రకాల రెసిపీస్ తయారైపోతాయండి. సో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసేయండి ఛానల్ని.